పూజ చేయడానికి దుగ్గిరాల ఇంటికొచ్చిన పంతులు అందరి చేతులు చూసి జాతకాలు చెప్తూ ఉంటాడు. కావ్య చెయ్యి కూడా చూసి ఇద్దరు పిల్లలు పుడతారని చెప్తాడు. రాజు తెచ్చిన పాలను చూసిన కావ్య పాలేంటి ఇలా ఎర్రగా ఉన్నాయి అని అడుగుతుంది. అందులో మీ అమ్మ తీసుకొచ్చిన కుంకుమ పువ్వు కలిపాను అనంటాడు రాజ్. సరే కాని మీ అన్నదమ్ములు ఇద్దరూ కలిసి అనుకున్నారా ఏంటి? ఇద్దరు ఆడపిల్లలే పుట్టాలని కోరుకుంటున్నారు. అయినా మీకు ఆడపిల్లలంటే ఎందుకండి అంత ఇష్టం అనంటుంది. అమ్మాయిలు అనుకుంటే పుట్టరు, ఎంతో అదృష్టం ఉంటే పుడతారు. అయినా అబ్బాయిలు ఆస్తులని అమ్మా నాన్న అనుకుంటారు, కాని అమ్మాయిలు మాత్రం అమ్మా నాన్నలే ఆస్తులు అని అనుకుంటారు. అందుకే నాకు ఆడపిల్ల కావాలనుకుంటున్నాను అనంటాడు రాజ్. అవును, మీ అక్క గురించి ఏమనుకుంటున్నారు అని అడుగుతుంది కావ్య. ఏమనుకోవడమేంటి, రేపు వెళ్ళి ఇంటికి తీసుకురావడమే. అయినా నువ్వు ఇలాంటి విషయాలు ఆలోచించి స్ట్రెస్ తీసుకోవద్దని చెప్పాను కదా, అని నేను చూసుకుంటాను, నువ్వు పడుకో అంటూ రాజ్ కావ్యను పడుకోబెడతాడు. మరోవైపు రూంలో రాహుల్ ఏవేవో ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే రుద్రాణి వెళుతుంది. ఏంట్రా ఏదో పంచాంగం చెప్పే పంతుల్లా అలా లెక్కలేస్తున్నావేంటి అని అడుగుతుంది. ఏం లేదు మమ్మీ, ఇప్పుడు నేను చేస్తున్న ఈ పనులన్నీ ప్రొఫెషనల్గా చేస్తే ఎంతొస్తుందా అని లెక్కలేస్తున్నాను అనంటాడు రాహుల్. అరే ఇడియట్, ఎవరైనా ఆకాశానికి ఎగరాలనుకుంటారు, నువ్వేంట్రా పనివాడిలా ఆలోచిస్తూ కళ్ళాపి చల్లాలనుకుంటావు, నీకేమైనా పిచ్చిగాని పట్టిందా అని కోప్పడుతుంది రుద్రాణి. పిచ్చేం కాదు మమ్మీ, పరిస్థితులు చూస్తుంటే అలాగే ఉన్నాయి. నువ్వేమో అది చేస్తా ఇది చేస్తా అంటావు తప్ప ఏమీ చేసింది లేదు. అందరూ కలిసిపోయి ప్రేమ జంటల్లా హ్యాపీగా ముచ్చట్లాడుతున్నారు. వీళ్ళని ఇలాగే వదిలేశామంటే పిల్లలు కూడా పుట్టేస్తారు. ఆ రాజుకు పుట్టినోడు ఇంటికి వారసుడైపోతాడు. అప్పుడు అందరూ పిలిచి నీకు అలవాటైన పనే కదరా అంటూ ఆ పిల్లల ముక్కులు మూతులు కడిగిస్తారు నా చేత అనంటాడు. అలాంటి కర్మ నీకెందుకు పట్టనిస్తారా? నువ్వెప్పటికీ రాజువే, నీ కూతురే నీ తర్వాతి వారసురాలవుతుంది అనంటుంది రుద్రాణి. ఎలా అవుతారు మమ్మీ, వాళ్లకు కూడా పిల్లలు పుడతారు కదా అనంటాడు రాహుల్. వాళ్లకు పుట్టకుండా చేస్తాను. నువ్వెప్పుడైనా ఒకే దెబ్బకి రెండు పిట్టలనే సామెత విన్నావా రాహుల్ అని అడుగుతుంది రుద్రాణి. విన్నాను మమ్మీ, కానీ అలా జరిగినట్టు ఒక్కసారి కూడా చూడలేదు అనంటాడు రాహుల్. అయితే రేపు చూస్తావు అని రుద్రాణి అనగానే ఏం చేస్తావు మమ్మీ అని అడుగుతాడు రాహుల్. చెప్పను, చేసి చూపిస్తాను అంటుంది రుద్రాణి. తర్వాత రాహుల్ పాట పాడుతూ కిందికొస్తూ ఉంటే ప్రకాష్ సుభాష్ పిలిచి వినాయక చవితికి ఇంట్లో పనులు చేయమని చెప్తారు. రాహుల్ చేయనంటాడు. ఇంతలో స్వప్న పిలవగానే పరిగెత్తుకుంటూ వెళతాడు. రాహుల్ని చూసి అందరూ నవ్వుకుంటారు. తర్వాత కావ్యను రూంలోకి పిలుస్తుంది అపర్ణ. ఏంటత్తయ్య పిలిచారు అని వెళుతుంది కావ్య. నీకు గిఫ్ట్ ఇద్దామని పిలిచాను, దుబాయ్ నుంచి స్పెషల్గా నీకోసమే తెప్పించాను, చూడు ఎలా ఉంది, నచ్చిందా అని అడుగుతుంది అపర్ణ. అమ్మ కోపాన్ని అత్త ప్రేమను నచ్చినా నచ్చకపోయినా యాక్సెప్ట్ చేయక తప్పదు కదా అత్తయ్యగారు అంటుంది కావ్య. అంటే ఇప్పుడు నచ్చిందంటున్నావా నచ్చలేదంటున్నావా అని అడుగుతుంది అపర్ణ. అంత ప్రేమగా ఇస్తుంటే నచ్చకుండా ఎలా ఉంటుందదినా, ఖచ్చితంగా నచ్చే ఉంటుంది, డిజైన్ బావుంది అనంటుంది రుద్రాణి. అందుకే చేయించాను అని అపర్ణ అనగానే ఎంతయిందేంటి ఖర్చు అని ఆరా తీస్తుంది రుద్రాణి. పది లక్షలు అంటుంది అపర్ణ. ఏంటి పది లక్షలా? ఇంత అర్జెంటుగా అంత ఖర్చు చేసి గిఫ్ట్ ఇవ్వడానికి కొత్త కోడలా ఏంటి? ఓ అర్థమైంది, కావ్య ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, కోడలు వారసుడిని ఇవ్వబోతోందని ఈ నెక్లెస్ ఇవ్వబోతున్నావా వదినా అని అడుగుతుంది రుద్రాణి. అలాంటి స్వార్థపు ప్రేమలు నీకుంటాయి రుద్రాణి, నాకు కాదు. నా కోడలికి ఏదైనా బహుమతి ఇవ్వాలని నా మనసుకు అనిపించింది. నువ్వు ఏదైనా ఇవ్వాలనుకుంటే నీ కోడలుంది కదా, ఇచ్చుకో అనంటుంది అపర్ణ. మేం మీ అంత అదృష్టవంతులం కాదులే వదినా అంటూ వెటకారంగా మాట్లాడుతూ ఉంటే కావ్య కోపంగా రుద్రాణిని తిడుతుంది. రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఇంటికి పూజ చేయడానికి పంతులొస్తాడు. ఇంట్లో వాళ్ల చేతులు చూసి జాతకాలు చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.